డబ్బు సంపాదించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే కొంతమంది తెలియక భూమి మీద కాకుండా అవగాహన లేని వాటిలో పెట్టుబడి పెట్టి పోగొట్టుకుంటూ ఉంటారు. అదే పెట్టుబడి భూమి మీద పెట్టి ఉంటే లక్షలు, కోట్లు సంపాదించేవారు. ఇప్పటికీ చాలామంది పెట్టుబడి పెట్టలేదే అని బాధపడుతూ ఉంటారు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డెవలప్ కావడానికి సిద్ధంగా ఉన్న రోజుల్లో మాదాపూర్, హైటెక్ సిటీ వంటి ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టడానికి నిరాకరించారు. కట్ చేస్తే ఇప్పుడు ఆ ఏరియాల్లో స్థలాలు కొనలేని పరిస్థితి. అందుకే భూమి మనకి అందుబాటులో ఉన్నప్పుడే కొనుగోలు చేస్తేనే దాంతోపాటు ఆకాశంలో ఎదుగుతాం. లేదంటే ఆ తర్వాత కొందామన్నా కానీ ఆకాశంలా చేతికి అందదు. ఇప్పుడు అలాంటి అవకాశమే వచ్చింది. అదే బెంగళూరు హైవే. అవును, హైదరాబాద్లో ఉన్న ఈ బెంగళూరు హైవేలో ఇప్పుడు పెట్టుబడులు పెడితే ఫ్యూచర్లో లక్షల్లో లాభాలు పొందవచ్చని చెప్తున్నారు. కనెక్టివిటీ పరంగా ఇప్పుడిప్పుడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతున్న ఈ బెంగళూరు హైవే అనేది స్ట్రాటజిక్ లొకేషన్గా ఉంది. సరసమైన ధరలకు స్థలాలు దొరుకుతున్న కారణం వల్ల ఇన్వెస్టర్లు ఇక్కడ పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి కనపరుస్తున్నారు. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఇది ఔటర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది. అలానే శంషాబాద్ ఎయిర్పోర్టుకు కూడా చాలా దగ్గరలోనే ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకున్నట్లయితే హైవేల నిర్మాణాలు, ఫ్లైఓవర్లు, మెట్రో రైల్ నెట్వర్క్ సహా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ని హైదరాబాద్ నగరంలో మనం చూసాం. ఫ్యూచర్లో బెంగళూరు హైవే కూడా ఇదే విధంగా డెవలప్మెంట్ అవుతుందని నిపుణులు చెప్తున్నారు. పారిశ్రామిక అభివృద్ధి పరంగా చూసుకున్నట్లయితే Amazon, Johnson and Johnson, Asian Paint సహా మరెన్నో కంపెనీలు ఈ బెంగళూరు హైవేకు ఆనుకొని ఉన్నాయి. రవాణా పరంగా చూసుకున్నా కూడా బెంగళూరు హైవే అనేది ఈజీ యాక్సెస్ కలిగి ఉంది. హైదరాబాద్ సిటీలోకి వెళ్ళటానికైనా అలానే మిగతా ప్రాంతాలకు వెళ్ళేందుకైనా చాలా అనుకూలంగా ఉంది. ధరల పరంగా చూసుకున్నా కూడా ఇక్కడ ల్యాండ్ రేట్స్ చాలా చౌకగానే అందుబాటు ధరలో ఉన్నాయి. కాబట్టి ఈ బెంగళూరు హైవే అనేది పెట్టుబడికి ఉత్తమ మార్గంగానే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ బెంగళూరు హైవే మీద ల్యాండ్ కొంటే కనుక ఫ్యూచర్లో ఇంతకంటే మంచి లాభాలు చూడవచ్చని నిపుణులు చెప్తున్నారు.